జై శ్రీరామ్ అందరికీ. అయితే ఈరోజు Rajasingh గారు ఏం మాట్లాడినారో ఒక్క నిమిషం వినండి, విన్న తర్వాత నేను మాట్లాడతాను.
సంపే పాపం, ఎవరు ఆవులని చంపుతారు కదా వాళ్ళకి ఎంత పాపం తగులుతుంది అంతే పాపం ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఎంపీ పైన కూడా ఆ పాపం తగులుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తగులుతుంది, తరాత తరాలు ఆ పాపం మీకే ఫాలో చేస్తుంది. ఎవరికైనా మీరు ఫాలో చేస్తారు కదా ఆ పండితులకి మీరు ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే గోవధ నిషేధం కావాలి అని పార్లమెంట్లో ఎందుకు బిల్ పెడతలేదు? ఒకవేళ గతంలో కొంతమంది ప్రైవేట్ బిల్ వేసిన సమయంలో ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ లాక్స్ ఆఫ్ గోమాతని, గోమాత పిల్లల్ని, మంచి ఎద్దులని ఈ బక్రీద్ సందర్భంలో చంపేస్తారు, చంపి తినేస్తారు. ఆ పాపం వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ తగులుతుంది. కానీ ఇవాళ నోరు మూసుకొని చాలా మంది లీడర్లు ఉన్నారు కదా, చాలా మంది ఎంపీలు ఉన్నారు కదా, ఆ పాపం వాళ్ళు కూడా తగులుతుంది. ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆ పాపం తగులుతుంది.
విన్నారు కదా, గో హత్యను చేసే వాళ్ళకే పాపం కాదు, ఎవరైతే యావత్ భారతదేశంలో పడి ఉన్న ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ పాపం తగులుతుంది. ఇంకా మీరు ఫాలో అయ్యే ఎవరైతే ఉంటారో పండితులు వాళ్ళని కనుక్కోండి అనేసి అన్నారు. ఇవన్నీ మాట్లాడినారు. సరే, చాలా ఏళ్ళ తర్వాత మాట్లాడినారు. అంతకు ముందుగా మాట్లాడినుండే కొన్ని వీడియోలు కూడా డిలీట్ చేపించినారు. మేము రాబోయే రోజులల్లా నంది మహారాజుని కూడా కాపాడతాం, ఆ వీడియోలు డిలీట్ చేసినారు. ఇంకా కోటి మంది కార్యకర్తలు అయితే హిందూ దేశంగా ప్రకటించబడుతుంది ఇది, నేనుంటా అని చెప్పింది కూడా డిలీట్ చేసినారు. కానీ పర్వాలేదు, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, చాలా సంతోషం. చాలా మటుకు ఏమంటున్నారంటే ఇప్పుడు, అంతకుముందు నాకు చాలా మీరు అంటే ఒక రోల్ మోడల్ లెక్క చూస్తుండే, చాలా మటుకు ఇప్పుడు పిల్లలు ఏమంటున్నారంటే Rajasingh గారు శ్రీరామనవమి వచ్చినప్పుడే బయటికి వెళ్తారు. కానీ ఇప్పుడు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కాబట్టి సంతోషం, చాలా మంది హర్షిస్తారు, దానిలో పాటు నేను కూడా. కాకపోతే మీరు ఇవన్నీ మాట్లాడినారు కరెక్టే, కేంద్ర ప్రభుత్వం లోపల ఎవరున్నారు వాళ్ళు తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడున్న ఎంపీలు అనేసి అంటున్నారు, ఈ దేశంలో పడున్న ఎంపీలు అంటున్నారు. వేరే ఎంపీలకు తాకుతుందో తాకదో తెలియదు, కానీ మీ పార్టీ వాళ్ళకైతే తగులుతుంది. ఎందుకంటే ఒక హిందూ పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ బక్రీద్ పండుగప్పుడు గోవుల రక్షణ గురించి ఇవన్నీ మాట్లాడుతున్నారు. కాకపోతే మీకు మూడు సార్లు పవర్ ఇచ్చినా కానీ ఈ రోజు వరకు ఈ గోహత్య నిరోధక చట్టం తేలేదు. చాలా ఎడ్లు నరి నరుకుతున్నారు, ఆవులను నరుకుతున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇకపోతే మీరు అంటున్నారు ప్రైవేట్ బిల్లులు పెడుతున్నారు, ప్రైవేట్ బిల్లులకు మీరు ఎందుకు సపోర్ట్ ఇస్తలేరు ఎంపీలు, ఇవన్నీ అడుగుతున్నారు. ప్రైవేట్ బిల్లులు ఎన్ని పాస్ అయినాయి? పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటిదాకా ఎన్ని పాస్ అయినాయి చెప్పగలుగుతారా? నాకు తెలిసి మటుకు చాలా మటుకు ఏదో ఒక రెండు పర్సెంట్ పాస్ అయ్యుండొచ్చు. మిగతా ఏవి ప్రైవేట్ బిల్లులు పాస్ కాలేదు. పబ్లిక్ బిల్ పెట్టచ్చు కదా, దీని గురించి చర్చించాలి కదా పబ్లిక్ బిల్లు పెట్టాలనేసి. మీరు ప్రతిసారి ఐదేళ్లకు ఒక రెండు మూడు బిల్లు వేసి గమ్మున కూర్చుంటున్నారు. ఇదైతే ఈసారి చేయండి. మీరు అంటున్నారు వచ్చే సంవత్సరం పార్లమెంట్ సెషన్లా. నేను వచ్చే సంవత్సరం ఎందుకు, ఈ వర్షకాల వర్షకాల సమావేశాలు ఉంటాయి కదా, అప్పుడేం చేస్తారు? అప్పుడు పెట్టండి. మీ ఎంపీలు అందరిని అడగండి, ఇక్కడ ఉన్న ఎనిమిది మంది ఎంపీలను అడగండి. ఇంకా పోతే మీరు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరందరు కలిసి వాళ్ళ మీద ప్రెజర్ చేయండి. వాళ్ళందరూ కలిసి అక్కడ పోయి మోడీ గారి మీద ప్రెజర్ చేయమని చెప్పండి. లేదంటే మేము హిందువుల మీద ఒకటే అనుకుంటాం, పండుగ వచ్చిన రోజు మాట్లాడతాడు, తర్వాత వచ్చే సంవత్సరం ఎవ్వరికి గుర్తుంటుందో గుర్తుండరో. ఎందుకంటే ఈ బక్రీద్ అయిపోయిన తర్వాత ఇంకొక రెండు మూడు రోజులు ఉంటుంది, తర్వాత మాట్లాడతారా? మీరెవరైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారా ఫస్ట్? అందుకోసం ఈ వర్షకాల సమావేశాలలో ఈ బిల్ పాస్ చేయండి. చాలా మంది మూర్ఖులు చెంచాగాన్లు అంటారు bjpకి స్ట్రెంత్ లేదు, ఇదన్నీ మాట్లాడతారు. స్ట్రెంత్ లేనిదే అమెండ్మెంట్ బిల్ అని పాస్ చేసినారా? నేను నా మిత్రుడు శివ చానేళ్ల నుంచి ఇవన్నీ అడుగుతున్నాం. చాలా మటుకు చెంచాగాన్లు వాగుతున్నారు. ఇప్పటికైనా మారండి. మారకపోతే Rajasingh గారు చెప్పినట్టు తప్పు చేసే వాళ్ళకు కాదు, వీక్షించు వీక్షిస్తూ చూసే వాళ్ళకు కూడా కంపల్సరీ ఈ పాపం అనేది అంటుకుంటుంది. ఎంపీలకు ఒకళ్ళకి కాదు, రాష్ట్ర సీఎంలకు కాదు. నోరు మూసుకొని కూర్చొని చెవులు వినబడనట్టు, గుడ్డోన్ లెక్క, కళ్ళు కనబడనట్టు, నోరు లేనట్టు, మూగోన్ లెక్క ఉండే వాళ్ళకు కూడా అవుతుంది. కాకపోతే కట్టర్ హిందువులారా, ముఖ్యంగా గోమీద ప్రేమ ఉన్నోళ్ళారా, మీరు ఈసారి ఈ బిల్ పాస్ చేయకపోతే మీ నియోజకవర్గాలల్లో ఇండిపెండెంట్గా నించోండి, లేదా మాలాంటి చిన్న పార్టీలకు, మాలాంటి చిన్న వాళ్లకు సపోర్ట్ ఇవ్వండి. ఆ బిల్ ఎందుకు పాస్ కాదో నేను చూస్తా. లక్ష మంది నాకు సపోర్ట్ ఇవ్వండి, నేను హిందూ రాష్ట్రం తెస్తా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.